Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి మనము యేసుక్రీస్తు వారు పలికిన 7 మాటల్లో మొదటి మాట మనం చూసుకున్నాం. రెండో మాట కూడా చూసుకుని ఇందులో కూడా దేవుడు దీని ద్వారా ప్రపంచానికి ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్రపంచానికి ఏమి వివరించాలనుకుంటున్నారు, ప్రపంచానికి ఏం సూచించాలనుకుంటున్నాడు దేవుడు అనే దాని గురించి మనము లూకా సువార్త 23 అధ్యాయము 43 వచనం మనం చదువుకుందాం. యేసుక్రీస్తు వారు పలికిన 7 మాటల్లో రెండో మాట మనం చూసుకున్నాం. మొదటి మాట మనం చూసుకున్నాం ఆల్రెడీ, తండ్రి వీరు ఏం చేసిన వీరు ఎరుగురు అనే మాటని. రెండో మాట మనం చూసుకుంటూ ఉన్నాం. 23 అధ్యాయం 43 వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానను. నిశ్చయముగా, నిశ్చయముగా. ఇప్పుడు ఈ మాట చదివితే వెంటనే నాకు జ్ఞాపకం వచ్చింది ఏంటి తెలుసండి? అబ్రహాము గారితో అంటాడు దేవుడు, నిశ్చయముగా నీకు కుమారుడు కలుగును, నిశ్చయముగా నేను నీకు కుమారునిస్తానని చెప్పాడు దేవుడు. దేవుడు ఒక్కసారి వాగ్దానం చేస్తే అది నెరవేర్చే వరకు కూడా మనుషులు మారిపోతారు కానీ, మనుషులు విడిచిపెడతారు కానీ, మనుషులు అలసిపోతారు కానీ దేవుడు మాత్రం అలసిపోయేవాడు కాదు. ఒకసారి దేవుడు మాత్రం కనుక ఆయన డిసైడ్ అయితే, దేవుడు నిన్ను చెయ్యాలి అనుకుంటే, దేవుడు వాగ్దానము చేస్తే అది నెరవేర్చే వరకు కూడా దేవుడు ఊరుకోడు. అది నెరవేర్చే వరకు కూడా విడిచిపెట్టడండి ఆయన. అక్కడ దొంగల్లో దొంగ ఉన్నాడు. ఆ దొంగతో యేసు ప్రభు అంటున్నాడు, నిశ్చయముగా నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని వాగ్దానం చేస్తున్నాడు దొంగకి. ఈ దొంగల చరిత్ర ఏంటో మనం ఒకసారి చూద్దాం. యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు మరొక ఇద్దరు దొంగలను కూడా సిలువ వేశారు. ఎడం పక్క ఒకడు, కుడి పక్కన ఒకడు. ఇద్దరు కూడా భయంకరమైన దొంగలండి. ఓ మాదిరి దొంగలు కాదు, దుర్మార్గులు, దుష్టులు, ఇంకేం పేర్లు పెట్టినా కూడా తక్కువ వాళ్ళకి చెప్పాలంటే. అయితే ఇద్దరు కూడా పాపం చేశారు, ఇద్దరు కూడా భయంకరమైన దొంగతనాలు చేశారు, బందిపోటు దొంగలు కూడా. అయితే ఇందులో ఒక దొంగ అన్నాడంట, యేసు ప్రభువా, యేసు ప్రభువా, నిన్ను అందరూ కొంతమంది దేవుడు అంటున్నారు, నువ్వు కూడా దేవుడు అనే చెప్పుకున్నా మా అందరితో కూడా, మంచిది, మరి నిన్ను నువ్వు రక్షించుకో, ఫస్ట్ నువ్వు నిన్ను రక్షించేసుకో, నువ్వు మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని ప్రశ్నిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రశ్నిస్తున్నాడు. ఎక్కడుండి? సిలువలో ఉండి. మరొక దొంగ అంటున్నాడు, ఒరే ఏం మాట్లాడుతున్నా, బుద్ధిగిని లేదా నీకు, అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? ఆయన పరిశుద్ధుడురా, ఆయనలో ఏ దోషము లేదు, ఏ లోపము లేదు, ఏ పొరపాటు చేయలేదైనా.
నీవు నేను ఈ శిక్షకు తగిన వారము. పిచ్చోడు ఎర్రోడా నోర్మి నువ్వు అని చెప్పి వాడిని గద్దించి ఇతడు ఏం చేస్తాడంటే యేసు ప్రభు వారు ఎద్దకు వచ్చి అంటే మరి నడిచి రాలేదు కానీ ఆ మాట ద్వారా వచ్చి మాట ద్వారా మాట్లాడుతూ, ఓ ప్రభువా, నేను అపరాధిని, పాపిని, నీ చిత్తం మీద నన్ను క్షమించు. ఇంతవరకు ఎన్నో తప్పులు చేశాను నేను, ఇంతవరకు ఎన్నో పాపాలు చేశాను నేను, నన్ను క్షమించని యేసుక్రీస్తు ప్రభు వారిని అడిగితే యేసు ప్రభు అంటాడు, నేడు నీవు నాతో కూడా నిశ్చయముగా పరదేశంలో ఉంటావని వాగ్దానం చేశాడు అతనికి. అయితే ఈ స్టోరీ ఇంకా కొంచెం లోపలికి వెళ్దాం. ఇప్పుడు ఇద్దరు దొంగలు కూడా వీళ్ళకి ఇంచుమించు ఉదయకాలం నుంచి కూడా అటు యేసు ప్రభు వారికి ఇద్దరు దొంగలకి శిక్షలు వేస్తూ వస్తున్నారు. కోర్టులు తిప్పుతున్నారు, పిలాతు దగ్గరికి, హేరోదు దగ్గరికి, పిలాతు హేరోదు, పిలాతు హేరోదు, ఇద్దరు రెండు కోర్టుల దగ్గర తిప్పుతున్నారు ముగ్గురినే కూడా. అయితే తిప్పుతుంటే ఈ తిప్పుతున్న సమయంలో ఇద్దరు దొంగలు కూడా ముందు అపహాసించారు. గుర్తుపెట్టుకోండి, ముందు ఇద్దరు అపహాసించారు, ఇద్దరు తిట్టారు యేసుప్రభు వారిని, ఇద్దరు అపహాసించారు, ఇద్దరు కూడా దూషించారు. చూడండి, ఒక వచనం మనం కనబడుతుంది ఇక్కడ, మత్తయి సువార్త 27 అధ్యాయము, మత్తయి సువార్త 27 అధ్యాయము 44 వచనంలో మనకి ఈ మాట కనపడుతుంది. మత్తయి సువార్త 27 అధ్యాయము 44 వచనం, 27:44, 27:44, మత్తయి సువార్త 27:44. గనుక ఆయనకిష్ట కింద ఆయనతో కూడా సిలువబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. మత్తయి సువార్త 27:44. జాగ్రత్తగా మీరు చదువుకోండి. ఆయనతో కూడా సిలువేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. బందిపోటు దొంగ అన్నాడా? దొంగలు అన్నారా? బందిపోటు దొంగలను అంటే ఇద్దరు కూడా యేసుప్రభు వారిని అపహసించారంట. ఇద్దరు కూడా యేసుప్రభు వారిని తిట్టారు. ఇద్దరు కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని భయంకరమైన మాటలు అన్నారు. కానీ ఒక వ్యక్తికి మారు మనసు వచ్చింది. ఎక్కడొచ్చింది? సిలువలో వచ్చింది. ఎలా వచ్చింది? దెబ్బలు తగులుతోనూ రక్తం కారుతోనూ మారు మనసు రాలేదు. అతనికి ఎలా మారు మనసు వచ్చిందంటే, యేసు ప్రభు వారిని ఉదయం నుంచి కూడా అతను చూస్తూ ఉన్నాడు, పరిశీలిస్తూ ఉన్నాడు, కళ్ళుతో చూస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో కొడుతుంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువలో తిడుతుంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని తన్నుతుంటే, మోకం మీద క్యాండర్ని చుమ్మేస్తుంటే యేసు ప్రభు వాళ్ళని దోషనికి ప్రతి దోషనైనా చేయలేదు.
తిరిగి రే నన్ను కొడతారని అనలేదంట. వాళ్ళందరూ ఎదురుకుండా వారి కోసం ప్రార్థన చేస్తుంటే, వారి కోసం మొర్ర పెడుతుంటే, ఇది చూసిన ఇద్దరు దొంగల్లో ఒక దొంగ మారు మనస్సు పొందాడండి. మారు మనస్సు పొందాడు. అయ్యి బాబోయ్, ఏంటితను అసలు ఏ తప్పు చేయలేని ఇతను అవతల వాళ్ళు తిడుతున్నా తిట్టట్లేదే, కొడుతున్నా భరిస్తున్నాడే, పైగా వారి కోసం ప్రార్థన చేస్తున్నాడు, వారి కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. అసలు ఇంత ప్రేమ. అందుకే మనకు పరమగీతంలో ఉంటది, అది ఆర్పజాలని ప్రేమ. క్రీస్తు ప్రేమ సముద్రము సహా ఆర్పజాలని ప్రేమ క్రీస్తు ప్రేమ. తెలుసండి మీకు యేసు ప్రేమ అంటే? ఇవాళ క్రైస్తవ జీవితం మనం జాగ్రత్తగా పరిశీలిస్తే 12 మందితో మొదలైన క్రైస్తత్వం, 12 మందితో మొదలైన క్రైస్తత్వం ఇవాళ 4 కోట్ల మందికి చేరిందంటే ఇదేదో కత్తితోనో బాంబుతోనో డబ్బుతోనో మారిపోయారండి వీళ్ళందరినీ. డబ్బుతో మారిపోయారా? కత్తి చూపించి మార్చారా? ఏం చూపించారు? ఏమి ఇస్తున్నారు? ఎవరికి ఏమి ఇస్తున్నారు చెప్పండి? ఎవ్వరికి ఏమి ఇవ్వట్లేదు. కానీ క్రీస్తు ప్రేమ ఎంత బలమైందంటే, క్రీస్తు ప్రేమ ఎంత శక్తివంతమైందంటే, పరమగీతాల్లో అంటాడు, సముద్రము సహా ఆర్పజాలని ప్రేమ క్రీస్తు ప్రేమ. ఆ రోజున సిలువలో చూశాడు, ఇద్దరు దొంగల్లో ఒక దొంగ చూశాడు. అయ్యో బాబోయ్, ఏంటి తను అసలా, ఏంటి ఇంత ఇంత ఒక మనిషి ఇంతలా కూడా ఉంటాడా? మనిషి అనేవాడు ఎలా కూడా బ్రతుకుతాడా అని అర్థం చేసి అప్పుడు గమనించాడు. అతని మనోనేత్రాలు తెరవబడ్డాయి, మార్పు చెందాడు, మారు మనస్సు పొందాడు. అందుకే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుందండి. సామెతలు 28 మీరు 13 చదువుకుంటే, తప్పుదములు చేయవాడు వర్ధిల్లడు గాని అవి ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరమునే పొందును. ఇద్దరు దొంగలు తప్పులు చేశారు, ఇద్దరు దొంగలు పొరపాటు చేశారు, ఇద్దరు దొంగలు దూషించారు. ఒక దొంగ సిలువలో మారు మనస్సు పొందాడు, ఒక దొంగ సిలువలో మార్పు చెందాడు, ఒక దొంగ తాను తాను తప్పు తెలుసుకున్నాడు, తన పాపాన్ని గ్రహించాడు, తన తప్పులు తను తెలుసుకున్నాడు, యేసుక్రీస్తు దేవుడని గ్రహించాడు, యేసుక్రీస్తు పరిశుద్ధుడని గ్రహించాడు, యేసుక్రీస్తు నీతిమంతుడని గ్రహించాడు, యేసుక్రీస్తు దేవుడని అతడు గ్రహించాడు. కాబట్టి వెంటనే యేసు ప్రభు ఆ మాటల్లో అంటున్నాడు, ప్రభువా నన్ను క్షమించు. ఈ రోజున బైబిల్ చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఎవ్వరు లేరండి ప్రపంచంలో, ఎవ్వరు నీతిమంతులు లేరు. అయితే నీతిమంతులుగా మనం మారాలి, మన పాపాలు ఒప్పుకోవాలి, మన తప్పుదములు ఒప్పుకోవాలి. యెషయా గ్రంథంలో మనం చూస్తే ఒక మాట ఉంటుంది చూడండి. యెషయా గ్రంథము 55 అధ్యాయము 6వ వచనం. యెషయా గ్రంథము 55 అధ్యాయం 6వ వచనం. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయన వేడుకునుడి. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయన వేడుకునుడి. భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులు మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారు యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. హల్లెలూయా. మనుషులు కాదండి ఆయన, దేవుడు. ఆయన మనిషి కాదైనా దేవుడు. దేవుడు అంటున్నాడు, మీరు యెహోవా మీకు సమీపముగా ఉండగా ఆయన వేడుకోవాలంటే. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ దొంగకి ఎంత దూరమో ఈ దొంగకి అంతే దూరం. యేసుక్రీస్తు ప్రభువారు ఆ దొంగకి ఎంత దూరమో ఈ దొంగ కూడా అంతే దూరం, ఒకటే దూరం. కానీ జాగ్రత్తగా మన పరిస్థితులు, ఒకడు తప్పు తెలుసుకుని వేడుకున్నాడు, క్షమించమన్నాడు. భక్తిహీనులు తమ భక్తిహీనత విడవవలెను. భక్తిహీనులు అనగా దేవుడంటే భయం లేనివారు. బందిపోటు దొంగలకి దేవుడంటే భయం ఉంటుందండి? అసలు బందిపోటు దొంగ అంటే ఏంటి? దేవుడు నమ్మలేదు కాబట్టి ఆడు బందిపోటు దొంగగా తయారయ్యాడు. కాబట్టి వాళ్ళిద్దరు బందిపోటు దొంగలు. ఇద్దరికి దేవుడంటే భయం లేదు, దేవుడంటే భక్తి లేదు, దేవుడంటే ఏమాత్రం కూడా ఒక భక్తి భావం లేదు. కానీ ఒకడికి మార్పు కలిగింది. ఒకడు మారు మనసు పొందడానికి కారణము యేసుక్రీస్తు ప్రభు వారి జీవితాన్ని దగ్గరగా చూస్తాడు. కొన్ని గంటలు, కొన్ని గంటలు, రోజులు కాదు, కొన్ని గంటలు యేసు ప్రభు వారిని దగ్గరగా చూసేసరికి ఇతడే దేవుడు, ఇతడే రక్షకుడు, ఇతడి వల్లే నాకు మోక్షం కలుగుతుందని గ్రహించాడు ఇతను. యెహోవా మీకు దొరుకు కాలమున ఆయన వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయన వేడుకుని. ఇద్దరికీ ఒకటే దూరంలో ఉన్నాడు, ఇద్దరికి ఒకే దూరంలో ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఒకడు వేడుకోలేదు, ఒకడు మారు మనస్సు పొందలేదు, ఒకడు మార్పు చెందలేదు, ఒకడు మారు మనస్సు పొందాడు, ఒకడు మార్పు చెందాడు, ఒకడు యేసు ప్రభు వారు నన్ను క్షమించునైనా అన్నాడు. కిందకు మనం చూసుకుంటే కిందకి ఏమన్నాడు? భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను. కిందకి మనం చూసుకుంటే వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలుపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. దేవుడు జాలిపడేవాడండి, దేవుడు క్షమించేవాడు.
మనుషులనికి క్షమించలేం, మనం అనుకో క్షమించలేమండి. మనమంత భయంకరంగా మనల్ని ఎవరైనా హింసిస్తే వెంటనే క్షమించలేం మనం. దేవుడి గురించి ప్రవచనం ఉంది, దేవుడి లక్షణాల గురించి ప్రవచనం ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఇలా రాయబడింది హెబ్రీ రాసిన పత్రికలో. యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరంటే ఆయన దేవుని యొక్క తత్వమును మూర్తుమై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడో పరలోకములో యెహోవా దేవుడు ఆయన ప్రతిబింబమైన ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. దేవుడు పరలోక రాజ్యంలో యెహోవా ఎలాగైతే దేవాతి దేవుడుగా ఉన్నాడో ఆయన ప్రతిబింబమే యేసుక్రీస్తు ప్రభు వారు. అందుకే ఈ లోకంలోకి వచ్చి ఆయన క్షమించగలిగాడు. ఈ రోజున ఈ రెండవ మాట నీకు నాకు ఏం చెప్తుందంటే, ప్రపంచములో మనెవరము నీతిమంతులము కాదు. అందుకే కదా ఈ లోకంలో ప్రతి మనిషి ఎలా పాపం చేస్తున్నాడంటే అందరూ అంతటా పాపము చేసి, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అందరూ కూడా. అయితే దేవుడు పిలుస్తున్నాడు, సరే మీరు పాపం చేశారు, పాపం అనగా ఆజ్ఞాతిక్రమమే పాపం, దేవుని తెలుసుకోకపోవటమే పాపం, నిన్ను సృష్టించిన సృష్టికర్తను తెలుసుకోకపోవటమే పాపం. తింటున్నావు, త్రాగుతున్నావు, నీ ఇష్ట ప్రకారంగా లోకం ఉన్నంత అనుభవిస్తున్నావు, ఎక్కడొస్తుంది ఇది? నువ్వు తినటానికి ఆహారం ఎక్కడొస్తుంది? భూమి ఎలాగ పండుతుంది? అంటే సృష్టికర్త లేకుండా సృష్టి ఉందా? లేదు. కాబట్టి మనిషి లోకంలో ఉన్నదంతా కూడా తీసుకుతుంటున్నాడు, త్రాగుతున్నాడు, అనుభవిస్తున్నాడు. కానీ ఇది ఎవరిచ్చారు అనే ఆలోచన, ఇంగిత జ్ఞానం ప్రపంచంలో ఇవాళ ఎవరికి లేదు. కాబట్టి ఇవాళ మనందరం కూడా తెలుసుకోవాల్సిందల్లా ఒకటే, ఇంకెవరైతే యేసు ప్రభువును అంగీకరించలేదో, యేసు ప్రభు నమ్ముకోలేదో, యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గం, నేనే జీవం, నేనే సత్యం, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు రాలేరని ఆయన చెప్తున్నాడు. ఆయన ద్వారానే మనం పరలోకం వెళ్ళాలి. ఆయన ద్వారా రక్షణ మనకి. ఆ బందిపోటు దొంగను క్షమించిన దేవుడు నిన్ను క్షమించడా? మనందరినీ క్షమించడా? క్షమిస్తాడు. ఎప్పుడో తెలుసా? మన తప్పుదములు ఒప్పుకొని దేవుని పాదాలు పట్టుకుని కన్నీరు కార్చిన క్షమించు ప్రభువా అంటే ఆయన క్షమించగల గొప్ప మనసు కలిగిన వాడు. అయితే ఇక్కడ కొంతమంది తప్పుడుగా అర్థం చేసుకుంటున్నారు. అంటే తప్పులు చేస్తుంటూ వెళ్ళిపోతూ ఉంటే క్షమిస్తాడని కాదు. మనము తప్పులు ఒప్పుకుని విడిచిపెట్టి, తప్పుదములు చేయవాడు వారు దెల్లడు కానీ అవి ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరమునే పొందును. ఒకవేళ నీకు పరలోకం కావాలనుకుంటే, నీకు మోక్షం కావాలనుకుంటే దేవుని యొద్దకు రా. యేసుప్రభు అన్నాడు, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రా, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు. గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్నిసార్లు మన పాపాలు మనం మానలేం.
మన పాపాలు మనం విడిచిపెట్టలేం. చూడండి, ఒక రోగంతో ఉన్న వ్యక్తి వాడు రోగం వాడే తగ్గించుకుంటే ఇంకా హాస్పిటల్ ఎందుకు? వాడు రోగం వాడికే తగ్గిపోతే ఇంక బిల్లలు ఎందుకు? కాబట్టి వాడు రోగం వాడు తగ్గించుకోలేడు, వాడు జబ్బు వాడు తీసుకోలేడు. అందుకే హాస్పిటల్, అందుకే ట్యాబ్లెట్లు, అందుకే టెస్ట్లు, ఇవన్నీ కూడా ఒక మనిషి రోగాన్ని బాగు చేయడానికే. ఆత్మకు పట్టిన పాపమైన రోగం పోవాలంటే యేసుక్రీస్తు ప్రభు వారి వద్దకు మనందరం రావలసిందే. కొంతమంది అంటారు, నేను పరిశుద్ధుడిగా మారొస్తానండి, మంచోడుగా చేస్తాను. నీ తరం కాదు కదా, నీ తాత తరం కూడా కాదు. గుర్తుపెట్టుకో, నువ్వు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చాక తప్ప నువ్వు పరిశుద్ధుడిగా మారలేవు. నువ్వేం తెలుసుకోవాలంటే, ఆయన నా కోసం వచ్చాడు, నా పాపాల కోసం మరణించాడు, నా పాపాల కోసం చనిపోయాడు అని ఒప్పుకుని, నీవు ఎలాగైతే ఉన్నావు, నువ్వు పాపములో ఉన్నావా, ఏ స్థితిలో ఉన్నా సరే, ఈ లోకంలో ఏ పాపములో బంధించబడినా, ఏ రోగముతో ఉన్నా, ఏ వ్యాధితో ఉన్నా, నీవే స్థితిలో ఉన్నా సరే, ఆ స్థితిలో నుంచి దేవుని యొద్దకు వచ్చేయి. నిన్ను బాగు చేసుకునే పని అయింది, రక్షించుకునే పని అయింది. నిన్న ఒక వీడియో చూస్తాను, ఒక అన్న అంటున్నాడు, వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి వీడియో పెట్టాడండి. వీడియో ఏంటంటే, నానా, అమ్మా, నేను మారలేను, ఇంకా నా వల్ల కాదు, నేను బెట్టింగ్కి అలవాటు పడిపోయాను, ఇప్పటికే 20 లక్షలు పాడు చేశాను నేను, నాకు అనిపిస్తుంది మానాలని, ఈ బెట్టింగ్ లేకూడదు, ఇది తప్పు అని నాకు తెలుస్తుంది, కానీ మానలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు. నిజమే, వాడు చెప్పింది నిజమే, మారలేడు. ఒక మనిషి తన వ్యసనాల నుంచి తాను తాను మారలేడు, మారలేడు. వాళ్ళు మార్చగల శక్తి ఎవరిదో తెలుసండి? దేవుంది. అతను మార్చగల శక్తి, ఆ పాపము నుంచి విడుదల కలగజేయగల శక్తి అది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఉంది. అది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే చేయగలుగుతారు. అందుకే నువ్వు ఎలాగైతే ఉన్నావో, నువ్వే స్థితిలో ఉన్నావో, నువ్వే పరిస్థితుల్లో ఉన్నావో, ఆ స్థితిలోనే, ఆ పరిస్థితిలో రా ప్రభు యేసు ప్రభు దగ్గరికి. నీ ఆ బందిపోటు దొంగకి ఎలాగైతే పరదేశిచ్చాడో యేసు ప్రభువారు, అలాగే నీకు నాకు కూడా పరదేశి ఇవ్వడానికి పరలోకం సిద్ధంగా ఉన్నాడు. నీవు ఆయన వైపు తిరిగి ఒక అడుగేసి ముందుకు వస్తే ఆయన 10 అడుగులు వేస్తాడు నీకోసం. నువ్వే స్థితిలో ఉన్నా సరే, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా సరే, నీకోసం నా కోసం ఆయన దిగి వస్తాడు. కాబట్టి నా ప్రియ సంగమా, ఈ రెండో మాటలు ఎంత అర్థం ఉందంటే, ఆ బందిపోటు దొంగను క్షమించగల దేవుడు నిన్ను క్షమించడా? నన్ను క్షమించడా? తప్పక క్షమిస్తాడు, తప్పక క్షమిస్తాడు. అయితే మనం చేయవలసిందల్లా ఒకటే, ఆయన నా కోసం వచ్చాడు, ఆయన రాజు, నా ప్రభు, నా రక్షకుడు అని ఎవరైతే ఒప్పుకుంటారో వారికి పాప క్షమాపణ కలుగుతుందండి. పాప క్షమాపణ కలుగుతుంది. మనం తప్పు చేసినప్పుడు జైల్లో పెడతారు, అప్పుడు మనం గనక మనము ఆ జైల్లో ఉండి చేసిన తప్పు అని ఒప్పుకొని ఆ యొక్క పోలీసు వారికి న్యాయ వ్యవస్థకు మనం తెలియజేసుకుంటే అప్పుడు విడుదలిస్తారు. అంతేగా నేను ఇంకా తప్పు చేస్తాను, నేను తప్పు చేయలేదంటే మళ్ళా తీసుకెళ్ళి జైల్లో పెడతారు. కాబట్టి పాప క్షమాపణ కలగాలంటే యేసుక్రీస్తు ప్రభువుల వల్ల మాత్రమే కలుగుతుంది. నీ పాపాలకి క్షమాపణ యేసు రక్తం. కాబట్టి నా ప్రియ సంగమా, ఈ బందిపోటు దొంగ పాఠం నేర్పిస్తున్నా మనకి. ఇంకా అతని బందిపోటు దొంగని అర్హత నాకు లేదు. ఎందుకని? ఇప్పుడు అతను ఎక్కడున్నాడు? పరదేశులో ఉన్నాడు. అయితే మనం జ్ఞాపం చేయడం కోసం చెబుతున్నాము తప్ప ఇప్పుడు ఆయన పరదేశులో ఉన్నాడు. కాబట్టి ఆయన గురించి తప్పుగా చెప్పే అర్హత కూడా నాకు లేదు, మీ ఎవరికి కూడా లేదు. కాబట్టి నా ప్రియ సంగమా, మరి ఆయన వలె మనము కూడా మారి యేసుక్రీస్తు వారిని అంగీకరించాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ వందనాలు. మరి మూడో మాట కూడా మనం ధ్యానించుకుందాం.